ఎవరు ఎంత ఉన్నతమైన పదవుల్లో ఉన్నా, లేకపోతే లక్షల కోట్ల రూపాయల ఆస్తులున్న ఇండస్ట్రియలిస్టులైనా ఒక గౌరవంగా బతికే సమాజం మనది. పెద్ద స్థాయిలో ఉండొచ్చు, కింద స్థాయిలో కూలీ పని చేసుకునే వ్యక్తి అయి ఉండొచ్చు, కానీ ఎవరి గౌరవం వాళ్ళకు ఉంది ఈ సమాజంలో. రాజకీయాలు రాజకీయాలుగా మాట్లాడాలి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, కానీ అధికారం మాకు శాశ్వతం అనుకొని చెప్పి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ చట్టసభని ఏ విధంగా, ఈ గౌరవ సభని ఏ విధంగా కౌరవ సభగా మార్చారో ఒకసారి అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నిండు సభలో మా అధినేత కుటుంబాన్ని పట్టుకొని మాట్లాడిన విధానం, అంత రాజకీయ చరిత్ర కలిగిన ఒక మహర్షి కంట తడిపెట్టిన విధానం మనం చూస్తే ఆ రోజే వైసీపీ ప్రభుత్వానికి వాళ్ళ గొయ్యి వాళ్ళు తవ్వుకున్నారు అధ్యక్ష. వాళ్ళు ఆ రోజే పతనావస్థకి నాంది పలికారు. అసలు ఆ భాష మనం చూస్తే ఆ రోజు మంత్రులుగా ఉన్న కొంతమంది భాష కానీ, తాడేపల్లి స్క్రిప్ట్ ఏ విధంగా అమలు చేశారు, ఇది మాట్లాడమంటే మాట్లాడాలి. తాడేపల్లి స్క్రిప్ట్ పంపిస్తే పోలీస్ అధికారులు కూడా చదవాలి ఇక్కడ, లేకపోతే ఆ వీడియోలు తెప్పించుకొని చూస్తారు. తాడేపల్లి కొంపలు ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం అని అడుగుతున్నాను. గతంలో ఈ సాంప్రదాయం లేదు. ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పనిచేశారు, సాంప్రదాయాలు నెలకొల్పారు. రాజకీయ వర్గ విమర్శలు ఉండేవి. అధికార పక్షాన్ని ప్రతిపక్షం క్వశ్చన్ చేస్తుంది, తప్పులు చేస్తే సర్దిద్దుకోవటానికి సలహాలు ఇస్తుంది. కానీ నువ్వు ఇది మాట్లాడు, నువ్వు ఇది మాట్లాడు, అలా తిట్టు, ఇలా తిట్టు అంటే తిట్టే అధికారం వాళ్ళకెవరు ఇచ్చారు? పడే సహనం మనకెందుకు ఇచ్చారు? సహనానికి దేనికైనా హద్దుంటుంది. కానీ మేమే ఏమైనా చేయగలుగుతాం, మా ఇష్టారాజ్యంగా మాట్లాడతాం, మేము మాట్లాడితే మీరు పడండి, ఇది వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు అధ్యక్ష. అది కాదు, అంతకన్నా ఎక్కువగా మాట్లాడగలుగుతాం. వాళ్ళు ఒకటి చేస్తే మేము పది చేయగలుగుతాం. అటువంటి సైన్యం మా పార్టీలో ఉంది. కానీ ఇక్కడ మాకు ఒక లక్ష్మణ్ రేఖ మాకు గీశారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు మాకు చెప్పారు, మేము తొంభై నాలుగులో ఎమ్మెల్యేలుగా వచ్చినప్పుడు, తొంభై ఐదులో సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు చెప్పారు, రాజకీయాల్లో కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఒక అరుదైన అవకాశం వస్తుంది. మీ నియోజకవర్గాల్లో మూడు నాలుగు లక్షల మంది ప్రజలు అంటే మీరే ఎమ్మెల్యేలుగా ఎందుకయ్యారు, లేకపోతే నేనే ముఖ్యమంత్రికి ఎందుకయ్యాను? ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి చిన్న పల్లెటూరు నుంచి వచ్చాను నేను. మనం అభివృద్ధికి సహకరించాలి, అభివృద్ధి చేయాలి తప్పితే, ఎందుకంటే ఆ రోజు పల్నాడులో ఫ్యాక్షన్ చాలా ఉండేది. ఒకసారి నేను అడిగాను, సార్ తొంభై నాలుగు రెండు వేల నాలుగు మనం చాలా సహకరించాం అభివృద్ధికి, కానీ ఇప్పుడు గొంతులకు వస్తున్నారు, ఏం చేయమంటారంటే ఒక మాట చెప్పారు, ఫ్యాక్షన్ అనేది ఒక ఊబి లాంటిది, దాంట్లో దిగితే పైకి రాలేవు శ్రీనివాస్, అది మనకు వద్దు, అభివృద్ధి వైపు వెళ్ళాలన్నారు. ఆ లక్ష్మణ రేఖే ఈరోజు వైసీపీ వాళ్ళని కాపాడింది, కానీ వాళ్ళేం పెద్ద ఎరగదీసే మగవాళ్ళేం కాదు అధ్యక్ష. ఐదు సంవత్సరాలు మాట్లాడారు, ఈరోజు మరలా మాట్లాడుతున్నారు, మేము అధికారంలోకి వస్తాం, సప్త సముద్రాల అవతల ఉన్నా చేసుకొని ఎరగదీస్తాం. ఏం చేస్తారు అధ్యక్ష? వీళ్ళు ఏ ఎరగదీస్తారు? వీళ్ళ దగ్గర ఏముంది ఎరగదీయటానికి? పర్యటనలకు పోతే రప్ప రప్పని నరుకుతాం, రాజారెడ్డి రాజ్యాంగాన్ని పల్నాడులో అమలు చేస్తాం, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు. కానీ పులివెందుల ఒంటిమిట్ట ప్రజలు రాజారెడ్డి రాజ్యాంగం కాదు, మీ సొంత ఊర్లోనే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కాపాడాము, నిరూపించామని నిరూపించారు ఒంటిమిట్ట పులివెందుల ప్రజలని చెప్పుకొని నేను చెప్తున్నా అధ్యక్ష. మీరెవరు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరచడానికి మీకు మీకు ఎవరిచ్చారు హక్కు? అధ్యక్ష, ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రం మీరు చేసిన అరాచకాలకి, మీరు చేసిన దుర్మార్గాలకి ఏ విధంగా బలైపోయింది, ఏ విధంగా ఇబ్బంది పడింది, ఇవన్నీ మనం చూస్తే రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత ఒక నిరంతర శ్రామికుడు, ఒక సైదరా సైబరాబాదు సృష్టికర్త, ఈరోజు అమెరికా అధ్యక్షులు సైతం గతంలో ఆశ్చర్యపొందేలా భాగ్యనగరి రూపురేఖలు మార్చిన అద్భుతాల శిల్పి, రాష్ట్ర అభివృద్ధిలో నిరంతర శ్రామికుడు, ఆటుపోట్లకు ఏమాత్రం వదలని బెదరని దీశాలి, రాజకీయ ముసుగులో వికృతాలకు పాల్పడే ముష్కరగలు ముచ్చెమటలు పట్టించే రాజకీయ ధురంధరుడు, ఏం మచ్చలేని నిష్కలంక నాయకుడు, కష్టకాలంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పట్టాలపై ఈరోజు ముందుకు నడిపిస్తున్న నిరంతర శ్రామికుడు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ప్రగతి పదంలో ముందుకెళ్తా ఉంటే వెనక మరలా గోతులు తవ్వే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. రాజధాని కట్టకూడదు, పరిశ్రమలు రాకూడదు, పెట్టుబడులు రాకూడదు. ఆ విధ్వంసం విధ్వంసం అలానే కంటిన్యూ కావాలా? ఎన్డీఏ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలి. అధ్యక్ష, ఈ రాజకీయ పార్టీని, వైసీపీ రాజకీయ పార్టీని ఏమనాలి? అది రాజకీయ పార్టీనా? అది రాజకీయ పార్టీ కాదు, అది ఒక లంపెన్స్ గ్రూప్, విధ్వంసకారుల ముఠ, దొంగతనాలు చేసే, దౌర్జన్యాలు చేసే, మర్డర్లు మానభంగాలు చేసే ఒక ముఠా అధ్యక్ష. అది అది రాజకీయ పార్టీ కాదు. దీన్ని ఏ రాజకీయ పార్టీకైనా ఒప్పు చేసినా తప్పు చేసినా ఒక నిర్దిష్టమైన ఓటు బ్యాంక్ ఉంటుంది. కానీ ఎన్నికల టైంలో ఓ ten to fifteen percent deciding factor vote bank ఉంటుంది. అధికారులకు రావడానికి అదే ఉపయోగపడుతుంది. మొన్న వీళ్ళు మాట్లాడిన మాటలు చూస్తే ఇక జీవితంలో వైసీపీని అధికారంలోకి రాకూడదు, రాకుండా చేయాలని ఒక నిశ్చయానికి వచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం. వ్యాపార వర్గాలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఏంటి భాష ఏంటి? ఓడిపోయిన వీళ్ళలో కనీసం పశ్చాత్తాపం లేదా వీళ్ళల్లో? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నరకండి చంపండి నరికితే తప్పేంటంటే, రాజ్యాంగం మనం బతకడానికి హక్కు కల్పించింది తప్పితే చంపడానికి కాదన్న సంగతి కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. పగలు నరకండి, రాత్రి నరకండి. నేను అడిగాను ప్రెస్ మీట్లో, మీలో నరికే మగోడు ఎవడు? ఎవరు నరుకుతారు? ఎవరు నరుకుతారు? ఆ పేర్లు ఇవ్వమని అడిగాను సార్ అధ్యక్ష ప్రెస్ మీట్లో. ఇవ్వండి. ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం, ప్రశ్న రిలీజ్ చేయడం కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎవరు నరుకుతారు, ఎవరిని నరుకుతారు ఇవ్వండి, మేము చూస్తాం, మీ సంగతి చూస్తామని చెప్పాం. ఒక్కోసారి ఎంత సహనంగా ఉందామన్న అధ్యక్ష, వీళ్ళ మాటలు వీళ్ళు ఈరోజు కూడా కొన్ని చోట్ల చాలా వరకు మన ప్రభుత్వం కంట్రోల్ చేసింది. కానీ సోషల్ మీడియాలో ఇంకా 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 పెడతా ఉన్నారు.
అంటే మంచితనంగా ఉంటే వానపాములు తాసుపాములు అయితే అధ్యక్ష, ఏం భయం లేదా? శంకరయ్య స్థాయి ఏంటి అధ్యక్ష? హుయి శంకరయ్య వివేకానంద రెడ్డి హత్య కేసులో అతని పాత్ర ఏంటి? ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ముఖ్యమంత్రి గారికి నోటీసులు ఇస్తారా? ఎక్కడ పోతుంది డెమోక్రసీలో? మనం ఎక్కడికి వెళ్తున్నాం? మనం గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య, కానీ ఈరోజు ఈగిల్ పెట్టారు. అంతా సిస్టమ్ అంతా కంట్రోల్ చేశారు, అసాంఘిక కార్యక్రమాలు కంట్రోల్ చేశారు. స్కూళ్ళల్లో గంజాయి, కాలేజీలో గంజాయి, యూనివర్సిటీలో గంజాయి, ఎక్కడ చూసినా గంజాయి, వీధి వీధిన గంజాయి. పిల్లలు చదువులు మానేసి గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తే దాన్ని ఈరోజు కంట్రోల్ తీసుకురావటం ఈ ప్రభుత్వానికి ఎంత కష్టతరమైందో ఈరోజు మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ప్రభుత్వం కూడా కఠినంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళలాగా మనం తప్పులు చేయాలని కాదు, తప్పులు చేసే ఉద్దేశం కూడా ప్రభుత్వానికి ఉందని నేను అనుకోవట్లా, ముఖ్యమంత్రి గారు ఒప్పుకోరు. కానీ నేను ఇందాక చెప్పినట్లుగా భయం లేకపోతే అధ్యక్ష వానపాములు కూడా తాసుపాములు అవుతాయి. దాన్ని కంట్రోల్ చేయటం మనకి కష్టసాధ్యం అయిదన్న సంగతి కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పల్నాడు ప్రాంతంలో ఒకసారి చూస్తే అధ్యక్ష, గురజాల కానీ మాచర్ల కానీ లేకపోతే రాయలసీమ ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్య ఉన్న ఫ్యాక్షన్ కానీ తర్వాత ఉన్న ఫ్యాక్షన్ కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా కంట్రోల్ అయిపోయింది. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కంట్రోల్ అవుతుంది, వార్ల అధికారం వచ్చినప్పుడు అధ్యక్ష అది వికటాట్టహాసం చేస్తూ ఉంది. గురజాల్లో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చంపారు అధ్యక్ష. ఒకళ్ళు ఇద్దరు కాదు, పదకొండు మంది. ముప్పై సంవత్సరాలుగా నా రాజకీయ జీవితంలో నన్ను భుజాలపై మోసిన నా అన్నల్ని తమ్ముల్ని నడి బజార్లో గొంతు కోసి చంపారు. దీని మీద కొన్ని కేసులు కూడా లేవు. దీన్ని ఏమనాలో, ఈ వికృత క్రీడని ఏమనాలో ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. వీళ్ళు చేసిన అక్రమ మైనింగ్లో ఎనిమిది మంది పిల్లలు, ఒకళ్ళు ఇద్దరు కాదు, ఎనిమిది మంది ముక్కుపచ్చలారిని చిన్న పిల్లలు చనిపోయారు అధ్యక్ష. వీళ్ళు చేసిన అక్రమ మైనింగ్ గుంతల్లో పడి దీని మీద కేసులు లేవు. ఆ రోజు మేము అపోజిషన్లో చెప్పాం, ఆ రోజు కలెక్టర్ గారికి ఎస్పీ గారికి చెప్పాం, కనీసం రివ్యూ చేయండి మీరు, ఎందుకు ఇంతమంది పిల్లలు చనిపోయారంటే రివ్యూ చేసే ఇది కూడా ఆ రోజు ప్రభుత్వానికి లేదు అధ్యక్ష.
ఎనభై సంవత్సరాల వృద్ధుల మీద త్రీ not seven case పెట్టారు. తురకపాలెం విలేజ్లో ఒక మైనార్టీ కుటుంబం మీద ఎనభై సంవత్సరాల వృద్ధ దంపతుల మీద త్రీ not seven case. వడ్డెర కార్మికుల్ని చేసిన కూలికి డబ్బులు అడిగితే మణికంఠ అనే కుర్రాన్ని కత్తులతో పొడిచి పేగులు బయటకు లాగి చంపారు అధ్యక్ష. ఇళ్ళు తగలబెట్టారు. జానపాడు గ్రామంలో ఎనిమిది సంవత్సరాల పిల్లలు, చదువుకునే పిల్లలు ఫ్లెక్సీలు చింపారని చెప్పి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వాళ్ళ మీద త్రీ not seven case పెట్టారు అధ్యక్ష. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏంటి ఇది? చేతులు కాళ్ళు నరికారు, పంట పొలాలు నరికేశారు, ఇళ్ళు తగలబెట్టారు. ఇది చూస్తే అధ్యక్ష, నడి బజార్లో సైదా అనే ఒక ముస్లిం కార్యకర్తని ఏ విధంగా కాల్చి విరగొట్టారో ఆ రోజు దారిని పోతున్న ఒక వ్యక్తి వీడియో తీసి పెట్టాడు అధ్యక్ష సోషల్ మీడియాలో. పిన్నెల్లి గ్రామంలో విక్రమార్కుడు అనే ఒక సినిమా గుర్తొస్తుంది అధ్యక్ష. దాంట్లో ఈ అసెంబ్లీలో నాకు చెప్పాలా వద్దా కూడా నాకు అర్థం కావట్లే, కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఏం జరిగిందో ఐదు సంవత్సరాలు. ఒక యువతిని ఆ ఊర్లో ఉండే ఒక వైసీపీ నాయకుడు కొడుకు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ యువత వాళ్ళ నాన్నలు అడిగాడు, ఆ అబ్బాయి వాళ్ళ నాన్నని, మా అమ్మాయిని తీసుకొచ్చి మీ అబ్బాయి ఇంట్లో పెట్టుకున్నాడు పంపించండి అంటే, మా అబ్బాయి అవసరం తీరాక పంపిస్తాడు, నువ్వు వెళ్ళిపోవని చెప్పి చెప్పిన ఘటన పల్నాడులో జరిగింది అధ్యక్ష. ఇది విక్రమార్కుడు సినిమాలో మనం చూసాం. ఒకసారి గుర్తొచ్చుద్ది, ఒకసారి అనిపించుద్ది. మాకు కూడా బొబ్బిలిపులి సినిమా గుర్తొచ్చుద్ది, అన్న నందమూరి తారక రామారావు గారి పాత్ర గుర్తొచ్చుద్ది. దాంట్లో ఒక సైన్యంలో పనిచేసి వచ్చిన యువకుడు సమాజంలో జరుగుతున్న దురాగతాలను చూసి ఏ విధంగా స్పందించారనేది. కానీ ఇక్కడ కర్తవ్యం గుర్తొచ్చి మేము చట్టాన్ని చేతుల్లో తీసుకోకూడదన్న ఉద్దేశమేనా ఇక్కడ మేము చేయట్లేదు అధ్యక్ష. కానీ ఐదు సంవత్సరాలు దురాగతాలే కాకుండా అధ్యక్ష, ఈరోజు కూడా మాట్లాడే విధానాన్ని కూడా మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆరు నెలల్లో మనం చూస్తే, ఈ పదిహేను నెలల్లో మనం చూస్తే అధ్యక్ష, చాలా వరకు నేరాలు తగ్గినాయి, క్రైమ్ రేట్ తగ్గింది, మహిళలపై నేరాలు తగ్గినాయి. చాలా వరకు ఐదు వేల మిస్సింగ్ కేసులు కూడా ఛేదించారు, యువతల్ని కాపాడారు, విద్యార్థుల్లో చైతన్యం తెచ్చారు. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎస్సీ ఎస్టీల మీదనే కేసులు పెట్టారు.
మన చెల్లెమ్మ ఈరోజు సాక్షాత్తు హోంమంత్రి గారు, ఆమె మీద ఎలా చేశారు ఐదు సంవత్సరాలు చూశారు. ఇదే ప్రకృతి. ఓ చదువుకున్న యువతి రాజకీయాల్లోకి వచ్చే మంచి స్థానంలో ఉన్నామని ఇష్టారాజ్యంగా మాట్లాడితే, అదే మహిళ ఈరోజు రాష్ట్రానికి హోంమంత్రి చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఆ గౌరవం ఏ విధంగా పెరిగింది ఈరోజు సమాజంలో. మన సెప్టెంబర్ ఒకటి మా దగ్గరికి వచ్చారు, నలభై వేల మంది మహిళలు హాజరయ్యారు. అంటే వీళ్ళకి ఉచ్చ నీచాలు లేవు వైసీపీ వాళ్ళకి, ఎవరి మీదైనా పెట్టాలి, సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టాలి. సో దీన్ని మన ప్రభుత్వం ఈరోజు ఏ విధంగా కంట్రోల్ చేస్తుంది, మన అధికారులు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు చూస్తే చాలా వరకు మాదక ద్రవ్యాలు కూడా ఇప్పుడే చెప్పాను అధ్యక్ష. యాక్సిడెంట్లు కూడా చాలా వరకు తగ్గింది, లేటెస్ట్ టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటూ ఉంది. అదేవిధంగా ఈగల్ క్లబ్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఆపరేషన్ గరుడ ఈ మెడికల్ షాపులపై కూడా ఉక్కుపాదం మోపారు. అదేవిధంగా ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, హోంమంత్రి గారి నాయకత్వంలో కూడా అన్ని గంజాయిని కూడా కంట్రోల్ చేశారు. సోషల్ మీడియాలో మహిళలు మహిళల జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పి కూడా చెప్పారు అధ్యక్ష. నేను మీ మీ ద్వారా చెప్పదలుచుకుంది ఒకటి, ఈరోజు మనం వైసీపీ పార్టీని రాజకీయ కోణంగా కాకుండా అధ్యక్ష సామాజిక కోణంలో చూడాలి. ప్రజలను కూడా మనం అప్పీల్ చేయాలి, ప్రజలకు కూడా ఈ పార్టీని. ఎందుకంటే వాళ్ళు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారి అవకాశం ఇవ్వమన్నారు, రెండోసారి అవకాశం ఇవ్వమల్లా. సో ఒకసారి అవకాశం ఇచ్చారు, నెత్తిన కుంపటి పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో, మీరు ఒకసారి అవకాశం అని ఇస్తే కరెంటు దగ్గర పట్టుకున్న పట్టుకున్నట్టు ఉంటుందని చెప్తే నిజంగా అదే జరిగింది ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు నాయుడు గారు రాజధాని పర్యటనకు వస్తే బస్సు మీద చెప్పులు రాళ్ళు వేస్తే ఆ రోజు డీజీపీ చెప్పాడు ప్రజాస్పందన. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి వెహికల్ మీద రాళ్ళు వేస్తే డీజీపీ గారి వెహికల్ ఆ రోజు. భావ ప్రకటన స్వేచ్ఛ అధ్యక్ష. మరి ఈరోజు భావ ప్రకటన స్వేచ్ఛలు మేము చేయాల్సి వస్తే మేము చేయలేమా? మా చేత కాదా? కానీ మాకు వద్దనుకున్నాం, ముఖ్యమంత్రి గారు వద్దనుకుంటున్నారు. లా అండ్ ఆర్డర్ని కాపాడి, శాంతి భద్రతల్ని కాపాడి, ఈ రాష్ట్రంలో మహిళలకి గౌరవిస్తూ అనేక పథకాలు, సూపర్ సిక్స్ అమలు చేయలేరు అనుకుంది వైసీపీ పార్టీ, అమలు చేసి తీరింది ఎన్డీఏ ప్రభుత్వం. వీళ్ళు విడిపోవాలి, వీళ్ళు కొట్టుకోవాలా, మేము అధికారంలోకి రావాలి, మంచి ఆలోచనలు వీళ్ళకి లేవు అధ్యక్ష. అందుకనే సామాన్య నుంచి అత్యున్నతమైన ఈ సభలో వివిధ స్థాయిల్లో ఉన్న మీలాంటి ఎంతోమంది మచ్చలేని రాజకీయ నాయకుల మీద మచ్చ వేయడానికి ప్రయ ప్రయత్నించిన వైసీపీ ప్రభుత్వం, ఆ రోజుల్లో పంతొమ్మిది ఇరవై నాలుగులో వైసీపీ ప్రభుత్వం, అమరావతి రైతుల మీద విద్వేషం చెందిన ఆనాటి వైసీపీ ప్రభుత్వం, అనేక రకాలైన కేసులు పెట్టిన ఆనాటి వైసీపీ ప్రభుత్వం, మహిళలపై అత్యాచారాలు చేసిన ఆనాటి వైసీపీ ప్రభుత్వం అధ్యక్ష, దీన్ని ప్రభుత్వాన్ని కన్నా ఒక పైశాచికమైన రాక్షస ప్రభుత్వం అని చెప్పి కూడా అనాల్సిన పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఈరోజు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అధ్యక్ష. కానీ మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మా ముఖ్యమంత్రి గారి ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీగా ఒక దిశానిర్దేశం చేసిన దీంట్లో మేము ఉన్నాం తప్పితే వైసీపీ పార్టీకి సమాధానం చెప్పలేక కాదని మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సోషల్ మీడియాలో ఈరోజు కూడా కొంతమంది పెడుతున్నారు, కానీ దాన్ని తేలిగ్గా తీసుకోవద్దని చెప్పి నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అన్నిటికన్నా విద్వేషపూరితమైనది విధ్వంసం జరగటానికి కారకుడైన జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నడిచే సోషల్ మీడియాని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక పేపరు, ఒక టీవీ పెట్టుకొని అడ్డగోలు రాతలు ప్రభుత్వం మీద పార్టీ మీద రాస్తూ విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తూ మేము అది చేస్తాం, మేము ఇది చేస్తామంటే మీరు చేస్తే చూస్తూ కూర్చోవడానికి మేము సిద్ధంగా లేవన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం కూడా కఠినంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రం ఈ ఎన్డీఏ ప్రభుత్వం నాయకత్వంలో ముందుకెళ్ళాలి, అభివృద్ధిలో ముందుకెళ్ళాలి. అన్ని ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా కూడా ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఒక్కొక్కరిది ఒక రకమైన బాధ ఈ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు మాట్లాడుతుంటే. ఇక్కడ నుంచి కఠినమైన ఆదేశాలు వెళ్ళాలి జిల్లాల జిల్లాలో అధికారులకి.
చూసి చూడనట్టు పోతే కుదిరే పరిస్థితి కాదు. అందుకనే ఇది ప్రభుత్వం చేయాల్సిన పని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మేము చేయాల్సిన పని కాదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందన్న సంగతి కూడా నేను మీ ద్వారా తెలియజేస్తూ, ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా భవిష్యత్తులో ఇటువంటి ప్రకటనలు చేసిన వారిపై చూసి చూడనట్లు ఉండకుండా సోషల్ మీడియాలో ఈ రోజు కూడా అనుచితమైన పోస్టులు పెట్టే వారిపై కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము ఒకసారి తెలియజేసుకుంటే అధ్యక్ష, ఒక ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పే దాంట్లో ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్న తీరుకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ ద్వారా కూడా ఒకసారి పోలీసు ఉన్నతాధికారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. జిల్లాల్లో ఎక్కడెక్కడ ఇంకా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే శక్తులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసి వాళ్ళని కఠినంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఈ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి ముఖ్యంగా మీ ద్వారా, ఎందుకంటే మీరు ఒక ఉన్నతమైన విలువలు కలిగిన ప్రజాస్వామ్యవాది ఈరోజు మీ స్పీకర్ స్పీకర్ స్థానంలో ఉన్నారు. మాకు చాలా సంతోషం. ముప్పై సంవత్సరాలుగా మీతో మాకు అనుబంధం ఉంది కాబట్టి మీ నాయకత్వంలో ఈ చట్టసభ విలువలు పెరిగే విధంగా కూడా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న అధ్యక్ష. నమస్కారం.
సార్, నెక్స్ట్ మెంబర్ మాట్లాడే ముందు అదే సభాపతిగా ఈ చైర్లో ఉన్నత చైర్లో కూర్చున్నప్పటికి కూడా సభాపతిగా నాకు కూడా అనేక.